కౌన్సిలర్ మదన్ మోహన్ కు స్థాయిల గురించి మాట్లాడే అర్హత లేదని Rayachoti municipal vice chairman Faizul Rehman, councillor Anna Saleem ఘాటుగా వ్యాఖ్యానించారు.
రాయచోటి పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కౌన్సిలర్ మదన్ మోహన్ రెడ్డి ఒక స్కూల్ బాడుగకు తీసుకుని వాళ్ల స్కూల్ బిల్డింగ్ నే కబ్జా చేశారని, కాలేజీలు నడపడానికి ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని సూటిగా ప్రశ్నించారు. మాజీ మున్సిపల్ చైర్మన్ సలావుద్దీన్ కు వాళ్ల తమ్ముడికి గొడవలు పెట్టింది నువ్వు కదా అని అన్నారు. మైనార్టీలు ఎవరైనా రాజకీయంగా ఎదగకుండా నాయకుడి దగ్గరకు వెళ్లి చాడీలు చెప్పే ఎవ్వరం మదన్ మోహన్ రెడ్డిదన్నారు.
నిన్న రాయచోటి నుంచి ఒక మహానాయకుడు అనుకుంటారో ఏమనుకున్నాడో ఒక ప్రెస్ మీట్ ఇచ్చినాడు. అందులో మున్సిపల్ చైర్మన్ స్థాయి అడగడం జరిగింది, వైస్ చైర్మన్ స్థాయి కూడా అడగడం జరిగింది. ముందు మదన్ మోహన్ రెడ్డి గారికి ఏం స్థాయి ఉందో ఒకసారి చెప్పాలా. ఆయన స్థాయి ఏమిటో ఎవరికీ తెలీదు రాయచోట్లో. అది ఊరు కూడా కాదు, ఏదో అబ్బరమో ఏదో ఒకటి పల్లె నుంచి రాయచోటికి వచ్చినాడు. ఇక్కడ ఒక బాడిగా హౌస్ తీసుకొని దాంట్లో సైనిక్ స్కూల్ ఏదో నడుపుతా ఉన్నాడు. అంతవరకే తెలుసు అందరికీ. ఆ తర్వాత రాజకీయాల్లో నారాయణ రెడ్డి వాళ్ళ వర్గంలో ఉన్నాడు. అప్పుడు కూడా నేను ఉన్నాను, అప్పట్లో ఉన్నాడు, చేరినాడు. ఆ రాజకీయాల నుంచే కొంచెం సంపాదించినాడు. అతనికి ఏం స్థాయి ఉందో అతను చెప్పాలా. Municipal chairman, municipal vice chairman స్థాయి రాయచోట్లో ప్రథమ ద్వితీయ స్థాయిలో, వాటికన్నా ఎక్కువ స్థాయి నీకు ఎక్కడిది? స్థాయి గురించి మాట్లాడతావా? మైనార్టీలు మాట్లాడితే నీకు మైనార్టీల గురించి మనిషికి తప్పు చెప్తావా? నీ గురించి చెప్పాలంటే ఎన్ని తప్పులు ఉన్నాయి? నీ కబ్జాలు ఎన్ని ఉన్నాయి? ఏం నీ గురించి ఏం తప్పులు లేవా? నీ స్కూలు ఎవరితో బాడిగ భూమి తీసుకుని మళ్ళా వాళ్ళ దగ్గర కబ్జా చేసినావు. నీ స్కూల్ ఉండేది, నీ స్కూల్ బిల్డింగ్ ఎంత, అంత డబ్బు ఏడ నుంచి సంపాదించినావు? మిగతా ఇన్ని కాలేజీలు ఏడ నుంచి వచ్చినాయి నీకు? నీ మాదిరిగా ఈ పక్క వైసీపీ పార్టీ లేదా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అక్కడ పోయి రమేష్ రెడ్డి వాళ్ళతో హైదరాబాద్లో చట్టపట్టాలు వేసుకొని తిరిగి అక్కడ మీ కాలేజీ పనులు చేసుకొని రావడం మాకు తెలియదనా? నీ మాదిరిగా ఇక్కడ ఎవరూ లేరు. ఆ స్కూల్ కూడా వేరే వాళ్ళ దగ్గర బాడిక్కు తీసుకొని నీ సొంతం చేసుకున్నావు. స్కూల్ బిల్డింగ్ ఎంత బిల్డింగ్ యాడ్ నుంచి కట్టినావో అంతా సంపాదించుకునేదంతా రాజకీయాల్లో నువ్వే. ఏ మైనార్టీ కూడా రాయచోట్లో ఒక్క రూపాయి సంపాదించిన దాఖలాలు లేవు. అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టింది మున్సిపల్ మాజీ చైర్మన్ సలావుద్దీన్ అన్నకు వాళ్ళ తమ్ముడికి చిచ్చు పెట్టింది కూడా నువ్వే. ఎవరైనా మైనార్టీ నాయకుడు ఎదుగుతుంటే పోయి నువ్వు వాళ్ళకు నాయకుడి దగ్గర పితురులైనా చెప్తావు, లేదా వీళ్ళ దగ్గరే వచ్చి శకుని రాజకీయాలైనా చేసి వాళ్లకు పైకి ఎదగకుండా చేస్తావు. నీ రాజకీయాలు అందరికీ తెలుసు. నీ రాజకీయాలు అందరికీ తెలుసు కాబట్టే నీ గురించి ఎవరు పట్టించుకోలే. ఆ నాయకుడు తెలుసుకొని నీ గురించి పట్టించుకోలే. నీ ఆక్రమణలు ఎక్కువైనాయి. నీ భూ ఆక్రమణలు ఎన్ని ఉన్నాయంటే ఒకసారి తెలుసుకుంటే వారణాసి ఆంజనేయులు 1.95 సెంట్లు ఆక్రమించావు. అలాగే ఎస్సీ ఎస్టీ గూటం రాయుడు వాళ్ళ భూమి భూ ఆక్రమణ చేసినావు. అలాగే వాళ్ళు ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు కూడా నీ మీద జరిగింది. 1980లో సర్వే నెంబర్ 22/1లో 60 సెంట్లు దళితులకు భూమి ఇస్తే దాన్ని నువ్వు కాజేశావు. ఇద్దరు ఈకుండా ఉంటే వాటికి కూడా దౌర్జన్యంగా ఫెన్సింగ్ వేసినావు. ఇలా నీ దౌర్జన్యకాండ ఎంతో జరుగుతుంది.
ఎంతమందిని భయభ్రాంతులు చేసి ఏదో ఒక రకంగా ఎందరి భూములు ఆక్రమించుకొని చేస్తున్నాడో అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరూ అందరూ గమనిస్తున్నారు, ఏం తెలియదు ఏం కాదు. ఎవరు ఇంకొక విషయం ఏమంటే, ముఖ్యంగా పార్టీ 2005లో మున్సిపల్ ఎలక్షన్ అయిన తర్వాత నేను నా స్నేహితుడు ఫయాజుర్ రెహమాను పోయి ఎక్కడో tdp వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు చైర్మన్ చేయండి, మీ మద్దతు ఇవ్వండి అని చెప్పి ఒక అభియోగము, నిరాధార అభియోగాలన్నీ మోపినావు. అవి ఎంతవరకు సత్యమో అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఒకవేళ మేము వెళ్ళింటే డైరెక్ట్గా దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా సార్ మాకు ఈ విధంగా అన్యాయం జరిగింది, వీళ్ళందరూ ఏదో రకంగా డబ్బు తీసుకున్న ఏదో రకంగా ఏదో ఇంకొక రకంగా ఏదో వీరభద్రయ్యను చైర్మన్ చేశారు. అప్పట్లో 20 మంది మున్సిపాలిటీలో 20 మంది మా వాళ్ళంతా గెలిస్తే, దాంట్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 20 మంది గెలిస్తే 14 మంది మా మైనార్టీ సోదరులు గెలిచినారు. అందరూ మైనార్టీ సోదరుని చైర్మన్ చేయాలని చూస్తున్నారు. కానీ వీళ్ళు తల్లిదండ్రులు చేసి వీరభద్రయ్యను ఆ రోజు చైర్మన్ చేయడం జరిగింది. ఇట్లా అని చెప్పి రాజశేఖర రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి చెప్తే ఇప్పుడు అయిపోయింది అయిపోయింది, ఇంకా సాయి ప్రతాప్ సార్ కూడా అట్లే చెప్పారు, కానీ మీరు అభివృద్ధి గురించి ఆలోచించండి అని చెప్పినప్పటి నుంచి మేము అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నాము. అప్పటి నుంచి ఒక్క రూపాయి ఒక్క మచ్చ లేకుండా నేను మా వైస్ చైర్మన్ ఫయాజుర్ రెహమాను అప్పటి నుంచి పార్టీ కోసము ప్రజల కోసం పనిచేస్తూనే ఉన్నాము.